మన భారతీయులు మన సంప్రదాయం ప్రకారం తాళి అని మొదలెట్టాడు మీరు కాస్త పాస్టర్లు చదువుకోండి శాస్త్రాలు చదువుకోండి వెళ్ళి మీరు ఊరికే భారతీయ సంప్రదాయం అనకండి భారతదేశాన్ని చదవండి కాస్త మళ్ళీ ఏంటది మూడు పేటల తాడు అన్నాడు మీకు భాషపడరు రాదా పేట వేరు ముడి వేరు పేట అంటే తెలుసా మీకు తేంతరే తాడుని మూడు తాళ్ళు తీసుకొని పేనితే దాన్ని పేట అంటారు ముడి వేరు తాలిలో పేటలు ఉండవు ముడి ఉంటుంది మీకు భాష కూడా రాదా ఏం చేయాలి మిమ్మల్ని ఒక విగ్రహార్పితమైన అన్య సాంప్రదాయాన్ని తీసుకొచ్చి కట్టుకుంటే కట్టుకో తాలి నీ ఇష్టం కట్టుకో కానీ దీనికి ముడి పెట్టకో ఇంకా ఏం చేశాడు తర్వాత తండ్రి కుమారు పరిశుద్ధాత్మ అన్నారు మళ్ళీ ఒక్కొక్క ముడి ఒక్కొక్కళ్ళకి ఇచ్చాడు ఎంత దుర్మార్గం ఇది ఈయనంటున్నాడు నేను ఎవరితో కలవండరా బాబు అంటున్నాడు ఈయన ఈ దేవుడు నువ్వు తీసుకెళ్లి ఆయన ఎక్కడో కలిపేస్తున్నావు తీసుకెళ్లి దరిద్రంలో ఎందుకంటే మహాపాపం పాతకం ఉంటుందా అంటే కోపం వస్తుంది వాళ్ళకి ఓ పాస్టర్స్ కాన్ఫరెన్స్ లో పాషవేసుకున్నాడు దీని గురించి చెప్పానని ఈ భారతదేశంలో క్రీస్తుకం వెయ్యో సంవత్సరం దాకా తాళి అనేది లేదు మొదట్లో తాళిలో ఈ బిళ్ళలు లేవు ఒక నూలు వస్త్రాన్ని పేని దాన్ని పొడుగ్గా చేసి అమ్మాయి మెడలో వేసి అబ్బాయి అమ్మాయిని ఇంటికి తీసుకెళ్లేవాడు మామూలు మనం గేదెలని వాటిని తీసుకెళ్తాం కదా అట్లా అన్నమాట అది నెమ్మదిగా తాళిగా పరిణమించింది ఆ బిళ్ళలు ఏంటో అనుకున్నారు మీరు అవి వాళ్ళ దేవుడు దేవతల మర్మావయవాలు జననాంగాలు వేసుకొని తిరుగుతారా ఇస్రాయే ఈ మాట చెప్తున్నప్పుడు ఆయన అరే నాయన మీరు అన్నిలతో వాళ్ళ పద్ధతులతో కలవకండి వాళ్ళని ప్రేమించండి కానీ వాళ్ళ పద్ధతులతో పద్ధతులతో కలవకండి లోక మర్యాదను అనుసరించద్దు అని పౌలు చెప్పాడు ఈ దేవుడు ప్రత్యేకతను నువ్వు ఎరిగితే నువ్వు కూడా ప్రత్యేకంగా ప్రతి విషయంలో జీవించాలి